నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో జాతీయ అధ్యక్షులు చెన్నయ్య ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. మాల మహానాడు మండల అధ్యక్షులు సాధనపల్లి చిట్టిబాబు, సీనియర్ నాయకులు సుందర్రావు మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని, భారతదేశంలో అన్ని రాష్ట్రాల ఎంపీలతో చర్చించి నిర్ణయం చేయవలసి ఉండగా, అలా చేయకుండా ఆరుగురు జడ్జీలతో ఒక కమిటీ వేసి నిర్ణయం తీసుకోవడం సరైంది కాదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఖ్య ఆదినారాయణ, మోహన్ రావు, రాజు, రమేష్, రమణయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన దళిత సోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు. అదే భారత్ బంధు విషయంలో ఈ ఎస్సీ వర్గీకరణ వద్దు, కలిసి ఉంటేనే ముద్దు అనే కార్యక్రమం మీద ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి అంబేద్కరు ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరిచిన 59 కులాలు కలిసి ఉంటేనే ముద్దు, విడిపోతే చెడిపోతారనే కార్యక్రమంతో మరి ఆ రోజు రాయడం జరిగింది. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇట్లా వర్గీకరణ చేసి దాన్ని అమలు పరిస్తే దాన్ని సుప్రీంకోర్టులో వేసి దాన్ని కొట్టేయడం జరిగింది. మరి ఈరోజు మన మోడీ గారు బీజేపీ ప్రభుత్వం ఒక జడ్జీలతోటి కమిటీ, ఏడుగురు కమిటీల తోటి కమిటీ వేసి ఆ కమిటీ తీర్మానం మేరకు ఈరోజు మరి వర్గీకరణ చేసుకోవచ్చు అని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా మన ముఖ్యమంత్రి గారు అదే సమయంలో ఈ అసెంబ్లీ జరుగుతున్న విషయంలో జరుగుతూ ఉంది. ఆ అసెంబ్లీ జరిగేటప్పుడు ఆయన ఒక అడుగు ముందుకేసి నేను వర్గీకరణ నేనే ముందు చేస్తా అని అనడం జరిగింది. అది సమంజసం కాదు అని మనలందరూ వ్యతిరేకించి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేపట్టి ఈ నిరసనను తెలియపరచడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ప్రతి ఒక్క ఎస్సీ మాల కులానికి సంబంధించిన వాళ్ళు ఈ విషయంలో ముందుండి పోరాడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ విరమించుకుంటాము.